అమ్మ. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము, అలా ప్రతి ఒక్కరు కూడా బోనాలను ఎందుకు చేసుకుంటారు ఏంటి అని మనం అంతా చూస్తున్నాము. ఖచ్చితంగా ఈ తరానికి మనం ఏదైనా సరే పండుగ చేస్తున్నామంటే కేవలము ఒక రెడీ అవ్వడానికో లేకపోతే ఆ పూటకి చేసే పండుగ మాత్రమే కాదు, దాని వెనుక అనేక రకాల కారణాలు ఉంటాయి. అలాగే అటు హెల్త్ పరంగా కానీ, ఇటు ఆరోగ్య, ఇటు ఫైనాన్షియల్ పరంగా కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, లేకపోతే ఆరోగ్య సమస్యలు వచ్చినా, లేకపోతే ఇంట్లో ఉండే ప్రతి సమస్యకి ఒక శుభ సూచికంగా ఇట్లా దేవుళ్ళని కొలుచుకుంటూ అమ్మవారిని పూజిస్తే అంతా మంచి జరుగుతుందని ఎంతో మంది భావిస్తూ ఉంటారు. అలా మనకి బోనాలు అనేవి కూడా చాలా గ్రాండ్ గా ప్రధానంగా మహిళలందరూ జరుపుకునే పండుగలు అనేకం ఉంటాయి. అటు దసరా అనుకోవచ్చు, ఇలాంటి పండుగల్లో బోనాలు కూడా ఒకటి. సో ఇంట్లో ఉన్న మహిళలు కనుక ఇంటిని చక్కదిద్దాలి అని అంటే ఇటువంటి పండుగలు శ్రద్ధతో చేస్తే అవి చాలా అద్భుతంగా మంచి చేస్తాయి ఇంటిని అని అందరు నమ్ముతారు. మరి ఇక్కడ కొంతమంది మహిళలు అమ్మవారి దగ్గరకు వచ్చారు, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
यहाँ के रहने वाले हैं हम।
అవునా, ఫస్ట్ టైం వచ్చారా? ఓకే. సో ఇక్కడ భక్తులందరూ కూడా అంటే ఒక ఆచారం పాటించాలి, ఇక్కడి నుంచి రావాలి అనే ఇది సంకల్పంతో ఎక్కడి నుంచో వచ్చారు. ఇటు పురుషులు వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారంటే మహిళలకి ఎప్పుడైనా సరే వాళ్ళకి తోడుగుండాలని మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ ఏదో పండుగకి వచ్చాము, ఆ రోజు సందడి చేసాము, ఏం ఆహారం వండుకున్నాము, వీటన్నిటికన్నా ఐక్యత, ఇంట్లో అందరూ కలిసి చేసుకోవడానికి ఈ ఐక్యతని సూచిస్తుంది ఈ పండుగ. ఐక్యతతో పాటు శ్రద్ధ సూచిస్తుంది. దాన్ని శుచి శుభ్రంగా చక్కగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతోటి పూజ చేయటము ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇక్కడ ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి. సాయినీల.
సాయినీల గారు, ఇప్పుడు అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది ఎందుకు చేస్తారు, దాని ప్రత్యేకత గురించి చెప్తారా?
అందరూ మంచిగా ఉండాలని, కుటుంబం మంచిగా ఉండాలి, జనం మంచిగా ఉండాలని కోరుకుంటారు.
ఇప్పుడు సాధారణంగా మనం మాట్లాడుకుంటే గనక ఇంట్లో పిల్లలకి అమ్మ పూజ చేయి అని ఇంట్లో ఆడపిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళు కొన్నిసార్లు అబ్బా నేను చెయ్యనమ్మా అంటూ ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది, వాళ్ళకి మీరు చక్కగా అర్థమయ్యేలాగా ఏం చెప్తారు?
కానీ ఆడపిల్ల ఉండేదే బోనం ఎత్తడాన్ని కదా, అందుకని బోనాలు అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది. ఎంత ఎత్తుకొని అననే అన్నారు, ఎంతో మందిలో ఒకరు అంతే.
ఎత్తుకోవడం వల్ల అంటే బోనం ఎలా చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు, ఇంట్లో ఎవరెవరు చేస్తారు?
బెల్లము మాది ఆకుకూరతోన చేస్తారు, దీపాలు పెట్టి యాపాకు అన్ని చేసి పెడతారు, నైవేద్యం పెట్టుకుంటాం, కొబ్బరికాయలు, ఓడి బియ్యము.
హాయ్, నీ పేరు?
పల్లవి.
పల్లవి, ఫస్ట్ టైం బోనం ఎత్తుతున్నావా?
అవును.
ఎందుకు, నీకు ఇష్టమా?
అవును.
అమ్మ చెప్పిందా నీకు బోనం ఎందుకు ఎత్తాలి అని?
చెప్పింది.
చెప్తే ఏమన్నావు నువ్వు?
ఎత్తుకుంటా అమ్మ అన్న.
అవునా, మరి నీకు అమ్మ చెప్పింది దాన్ని బట్టి ఏమర్థమైంది, బోనం ఎందుకు ఎత్తాలి?
అమ్మవారి కోసమా? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫస్ట్.
మరి ఇప్పటి నుంచి రోజు ప్రతి ఇయర్ ఎత్తుతావా బోనం? ఎత్తుతావు కదా. ఇక్కడ మరి చక్కగా రెడీ అయ్యి నిన్నెవరు తయారు చేశారు?
మా అమ్మ.
అమ్మని తయారు చేశారా? నువ్వు కూడా చక్కగా అమ్మవారిలాగా చక్కగా అన్ని నగలు పెట్టుకొని మంచి డ్రెస్ వేసుకొని తయారయ్యావు. నువ్వు చెప్పావు అమ్మకి నాకు ఇలా అమ్మవారిలాగా తయారు చేయమని?
అవును.
అవునా? ఓకే, ఇప్పుడు మరి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను బోనం ఎత్తా అని చెప్తావు కదా? చెప్తావా? మరి ఫోటోలు దిగావా? దిగా. ఇప్పుడు వెళ్ళి నువ్వు బోనం సమర్పించేసావా? అమ్మవారికి ఇచ్చావా లేకపోతే ఇవ్వాలా?
ఇచ్చిన.
ఇచ్చేసావా? ఇప్పుడు ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్ళి మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకుంటావా? అవునా? క్యూట్. ఓకే, సో చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళందరికీ కూడా అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి బోనం ఎందుకు ఎత్తాలి ఏంటి అనేది చెప్తూ ఉంటారు. సో కాలక్రమేణా వాళ్ళ వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళందరూ కూడా బోనం ఎందుకు ఎత్తాలి ఏంటి అని దాని విశిష్టతను వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. సో ఒక్కసారి ఇక్కడ హాయ్ అండి, మీ పేరు?
నీరజ అండి.
నీరజ గారు, ఎన్ని ఇయర్స్ మీరు ఎన్నోసారి బోనం ఎత్తుతున్నారు?
థర్డ్ టైం అండి.
అయితే మీరు బోనం ఎత్తడం ప్రత్యేకత గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చెప్పలేను అండి. ప్రజెంట్ అయితే ఏం చెప్పలేను.
ఏం చెప్పలేరా? మామూలుగా అమ్మవారిని పూజించడం, భక్తి శ్రద్ధలతోటి దండం పెట్టుకోవడం అనేది దాని గురించి కానీ అందరూ కొంతమంది భయంతో పెట్టుకుంటారు, కొంతమంది భక్తితో చేస్తారు. మీరే
భక్తితో చేస్తే అయితే కోరికలన్నీ తీరుతాయండి. మంకాలమ్మ తల్లికి భక్తితో చేస్తే ఆల్మోస్ట్ అన్ని తీరిపోతాయి.
మీకు తీరినాయా కోరిక?
తీరినాయండి. Thank you అండి.
చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కరు భక్తితో చేస్తే కోరికలు తీరుతాయి, భయంతో కాదు అని చెప్తున్నారు. ఒకసారి మరి మనం మొత్తం ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, సందడి ఎలా ఉందో ఇవన్నీ కూడా ఒకసారి. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో జరుపుకునేటువంటి బోనాల పండుగను అంగరంగ వైభవంగా హైదరాబాద్ లో ప్రతి గుడి దగ్గర జరుపుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం మనము లాల్ దర్వాజా దగ్గర ఉన్న సింహవాహిని మహంకాళి దేవాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ దేవాలయం భక్తుల తాకిడైతే చూస్తున్నాము, చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ ఏర్పాట్లు కూడా అంతే జాగ్రత్తగా తీసుకున్నారు. అటు మిడ్ హెల్త్ క్యాంప్స్ పెట్టారు, వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఇంకా బ్యారికేడ్లు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి బోనం సమర్పణకు వెళ్లే వాళ్ళకి మళ్ళీ బయటికి వచ్చే వాళ్ళకి కూడా చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. పోలీసులు దగ్గరుండి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఇక మనం ఒకసారి బోనాలు ఎందుకు జరుపుకుంటారు, దీని చరిత్ర ఏంటి ఒకసారి చూసుకుంటే, గతంలో మన చరిత్ర ఆనవాళ్ల ప్రకారము 1920వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. అప్పట్లో నిర్మించిన తర్వాత 1907లో నిర్మించిన ఈ ఆలయానికి 1908లో వరదలన్నీ కొట్టుకు వచ్చి మూసీ నదిలోని నీరంతా కూడా ఇక్కడ హైదరాబాద్ భాగ్యనగరంలో ప్రవహించడం వల్ల అనేక ప్రాంతాలు నీళ్లు ఇల్లు కూడా మునిగిపోవటం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందులన్నిటినీ గమనించినటువంటి అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ మన అమ్మవారికి పూజలు సమర్పించారనమాట. అంటే ఆయనతో పాటు మహిమాన్విత ఆలయాల్లో ఒకటిగా ప్రత్యేకతను సంతరించుకున్న ఈ ఆలయానికి ఆయన సమయంలో నిజాం ప్రభుత్వ ప్రధానమంత్రి మహారాజా కిషన్ ప్రసాద్ సలహా మేరకు ఆయన పూజలు నిర్వహించి అమ్మవారికి ఒక బంగారు పళ్ళెంలో బంగారు వస్త్రాలను, ఆభరణాలను, అలాగే పసుపు కుంకుమలను వీటన్నిటినీ కూడా అమ్మవారికి సమర్పించి ఆ నదిలో వదలటం చేయడం జరిగింది. దాని తర్వాత అమ్మవారు కరుణించి వరదలన్నీ కూడా ఆపటం వల్ల మనకి అమ్మవారి కష్టం అనంతా కూడా తొలగించింది, భక్తులందరికీ కూడా మంచి చేసింది ప్రజలకి అని కూడా ఆయన నమ్ముతున్నారు. అప్పటి నుంచి అమ్మవారికి అని ఈ ప్రాంతము లాల్ దర్వాజా దగ్గర ఉన్న ఈ ప్రాంతాన్ని అలాగే నగదును బహుకరించి ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేశారు. అలా అప్పటి నుంచి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో బోనాలను జరుపుకుంటూ ఉన్నారు. ఇప్పటికీ 117వ వార్షిక బ్రహ్మోత్సవాలు అనేది జరుపుతున్నారు. ఇక్కడ మహిళలందరూ కూడా బోనాలను ఎత్తుకొని వచ్చారు చక్కగా. వాళ్ళని అడిగి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మీ పేరు?
ప్రేమలత.
ప్రేమలత గారు, మీరు బోనాలు ఎన్నేళ్ల నుంచి ఎత్తుతున్నారు?
నేను ఇప్పుడు 35 ఇయర్స్ నుంచి ఎత్తుకుంటున్నా.
35 ఇయర్స్ నుంచి
10 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఎత్తుకుంటున్నా.
పదేళ్ల నుంచి బోనాలు ఎత్తుతున్న ప్రేమలత గారు, మీరు ఇప్పుడున్న తరాలకి కానీ అసలు బోనం ప్రత్యేకత గురించి అసలు ఎందుకు చేసుకుంటారు, ప్రతిదీ ఒకటి చాలా క్లుప్తంగా చెప్పగలరు?
మేము చిన్నప్పుడు మా నానమ్మ గారు చెప్పారు, కలరా అంటువ్యాధులు రాకుండా ఈ అమ్మవారికి నైవేద్యం వండి సమర్పించి ఇవి ఆపకొమ్మలు, పసుపు ఇవన్నీ ఊరంతా చల్లడం వల్ల, దీంతో రంగరంగ వైభవంగా ఈ పండుగ చేయడం వల్ల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లుతాయని మా నానమ్మల అమ్మమ్మల నుంచి మాకు చెప్తూ వస్తే మేము అలా చేస్తూనే ఉన్నాం ఇప్పటి వరకు.
అలా చేసిన తర్వాత అసలు బోనాలు ఎలా చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు?
మేము సండే సండే చేయొచ్చు. ఈ ఆషాఢ మాసం అంటే బోనాలకి స్పెషల్. మంచిగా అలంకరణ చేసి బోనము నైవేద్యం వండి పరమన్నము, బూరెలు, పచ్చకూర, అన్నం అన్ని వండి అమ్మవారికి శుద్ధితో చక్కగా అలంకరించుకొని అమ్మ మా నైవేద్యం స్వీకరించండి అని అమ్మవారికి బోనం ఎత్తుకొని తీసుకొస్తాం.
అయితే బోనం తయారీ చేసేటప్పుడు మీరు పొద్దున్నే లేచి పాటించవలసిన నియమ నిష్టలు ఎలా ఉండాలి, ఆచారాలు ఎలా ఉండాలి?
చాలా శ్రద్ధగా చేయాలి, చాలా భక్తి శ్రద్ధలతోటి చేయాలి, మడి ఆచారంతో చేయాలి. అమ్మవారు స్వీకరిస్తుంది కదా నైవేద్యం, అలా అలా ఇలా కాదు కదా అమ్మ, ఆమె జగజ్జనని. ఎన్ని కళ్ళు ఉన్నాయో అసలు మనం చెప్పలేం, కోటి అనలేము. అట్లా ఆ అమ్మకు మనం నైవేద్యం సమర్పించడం అంటే చాలా నియమ నిష్టలతోటి చేయాలి. బోనం అంటేనే మడి కట్టుకొని అన్ని శుద్ధి చేసుకొని వంట చేసి అమ్మవారికి బోనం సమర్పించాలి.
మీ పేరమ్మా?
నా పేరు సరిత అండి.
సరిత గారు, మీరు బోనం ఎత్తేటప్పుడు ఇవన్నీ బోనంలో ఏమేమి వేయాలి, అవి ఎందుకు వేయాలి, వాటి వల్ల వేయటం వల్ల ప్రత్యేకత ఏంటి, అవే ఎందుకు వేస్తారు బోనాలకి అని మీరు ఏం చెప్తారు?
అమ్మకు అవే ఎక్కుతాయి కాబట్టి మేము అవే వేస్తాము. చింతపండు, బెల్లము, పరమాన్నము, బూరెలు, అన్నము, పచ్చకూర, పచ్చి పులుసు చేసి ఎక్కిస్తాం మేము కూడా.
అట్లా శుద్ధిగా ఉండి మేము చేస్తాం. పొద్దున్నే లేచి శుద్ధిగా ఉండాలి, ఎందుకంటే అమ్మ కదా, వేరేదైతే ఏమో అనొచ్చు. అమ్మ కదా, చాలా భక్తితో నియమ నిష్టతో చేయాలి కాబట్టి నిష్టగా చేస్తాం.
నిష్టగా చేస్తారు. ఇందులో బోనం అనేది ఓన్లీ ఇంట్లో మహిళలే బోనం ఎత్తడం కాదు, కానీ ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రత్యేకత కానీ ఇంట్లో కుటుంబం అంతా కూడా ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అంటారు?
అందరు నిష్టగా ఉండాలి, ఎందుకంటే అమ్మ కదా, అమ్మ చూసేది అమ్మవారే కదా, కాబట్టి అందరం నిష్టగా ఉండాలి. పిల్లలైనా భర్త అయినా అంత వాళ్ళైనా నిష్టగా ఉండి చేస్తేనే అమ్మకు మంచిది. ఇట్లా బాగా ఇట్లా వేరే చేస్తే మంచిగా ఉండదు కదా, అందుకే నిష్టగా చేయాలి అమ్మవారికి. అందుకోసం మేము నిష్టగా చేస్తాం.